ఓం శుభంకర్య నమ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ గురుశుక్ర శనిభ్య రాహవే కేతవే నమరుబ్రహ్మా గురుణు గురుర్దేమేశర గురుసాక్షాత్ పరబ్రహ్మా తస్మై శ్రీగ్రురవే నమ అస్మత్్రీగరుచరణారవిభ్యా నమ శ్రీ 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 గణపతి సచ్చిదానందద్గురుభ్యో నమో నమో ద్వితీయార్ధములో కోర్టు వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి విద్యార్థులకి ఆనుకూలమైనటువంటి సమయం విదేశాలకు వెళ్ళాలి అనుకున్నటువంటి వారి ప్రయత్నాలు ముమ్మరం అవుతాయి గౌరవప్రదమైనటువంటి బిరుదులు కొన్ని మీకు అనుగ్రహించబడతాయి అలాగే మీ మాటకి కూడా ద్వితీయార్థంలో పట్టు ఏర్పడుతుంది కుటుంబంలో మిమ్మల్ని వ్యతిరేకించేటువంటి వారు కూడా మిమ్మల్ని గౌరవించటం మిమ్మల్ని అనుసరించడం మనం చూడవచ్చు ఇవన్నీ కూడా ద్వితీయార్థములో వృశ్చిక రాశి వారికి సంభవిస్తాయి ధనపరమైనటువంటి లోటు ఉండదు అలా అని చెప్పి ఉన్న ధనాన్ని అప్పులనికి ఇచ్చి వడ్డీ వస్తుంది అని ఆశపడి మోసపోకండి పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించండి సేవా మార్గము కోసమై కొంత ధనాన్ని దాచిపెట్టుకోవటం అనేటువంటిది చాలా ఉపయుక్తము వృష్టికి రాశి వారికి పిల్లల భవిష్యత్తుపై మీ యొక్క నిర్ణయాలు సత్యమవుతాయి అలాగే ఆప్తులు మీకు బాగా కావాల్సినటువంటి మిత్రులు మిమ్మల్ని ఎంతో గౌరవంగా చూస్తారు వారు మీ నుంచి ఏది ఆశించట్లేదు అన్న విషయాన్ని మీరు పసిగట్టగలుగుతారు శరీరములో చేరినటువంటి కొన్ని రుగ్మతలు తొలగుటకు ప్రాణాయామాన్ని చేయండి శాఖాహారాన్ని భుజించండి సోమవారము పూట ఏదైనా ఒక మంచి నదీ స్నానము చేయండి నదిలో సూర్యోదయాత్ పూర్వమే సోమవారము పూట వృశ్చిక వారు స్నానాన్ని చేసినట్లయితే అనేక దేహకాయక రోగములు తొలగుతాయి పాపాల నుంచి నివృత్తి అవుతారు స్త్రీలు వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలు తమ యొక్క పేరుతో ఈ యొక్క మాసములో సోమవారం పూట అన్నదానం చేయండి గోవుని రక్షించండి గోవుని పూజించండి గోశాలలని వృద్ధి చేయటము గోశాలలో సేవ చేయటము ద్వారా ఒత్తిడుల నుంచి బయటపడగలుగుతారు స్త్రీలు అలాగే కొన్ని కొన్ని మానసిక సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతారు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా వృష్టికి రాశి వారి చుట్టూ ఉంటుంది కాబట్టి ఆ నెగిటివ్ ఎనర్జీ తొలగుటకు నదీ స్నానము అన్నదానము దత్త చరిత్ర పారాయణ దత్తదర్శనము చాలా విశేషమైనటువంటి ఫలితాలని వృశ్చిక రాశి వారికి ఇస్తాయి ఓం శుభంకర్యే నమ గురవే సర్వలోకానం నిధయే భవరోహిణాం యధయే సర్వ విద్యానా దక్షిణామూర్తయే నమ మనము ఈ జగత్తులో దత్తాత్రేయుల వారు చెప్పిన విధంగా ప్రతి ఒక్కరిని కూడా గురువుగా భావించాలి ఆ గురువుకి ఒక రోజు ఏదైనా ఉంది అంటే అదే ఆషాఢశుద్ధ పౌర్ణమి గురు పౌర్ణమి అంటారు అది ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగులో జూలై ఇరవై ఒకటో తారీఖు ఆదివారం మనకు వచ్చింది ఈ గురు పౌర్ణమి రోజున గురువుని మనము ఎంత స్మరిస్తే అంత మంచిది స్మరించటమేనాన్ని అంటే మీ గురువుగారు మీ సన్నిధిలో లేకపోతే స్మరించటం మా గురువుగారు దగ్గరలోనే ఉన్నారు అని అనుకుంటే వారి దగ్గరికి వెళ్ళి వారికి సేవ చేయటం ఈ యొక్క గురు సేవకి చాలా విశేషంగా చెప్పబడింది పరమేశ్వరుడు నిన్ను అనుగ్రహించాలన్నా సాక్షాత్తు జగన్మాత నిన్ను అనుగ్రహించాలన్నా గురు బ్రహ్మ గురుర్ గురుర్విష్ణు గురువో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురేన గురు అనుగ్రహం ఉంటే నీకు డైరెక్ట్గా వివి ఐపీ పాస్ ఉన్నట్టే ఎక్కడికి పరమాత్మ దగ్గర చేరుకోవట ఇది ఊరికినే మనము మాట వరసకి గురువుగారు గురువుగారు అంటే రాదు గురు శుశ్రూషయా జ్ఞానం మనకి అర్థము కాని విషయాలు ఎన్నో గురువే తెలియచేస్తూ ఉంటాడు అజ్ఞాన అంధకారములో ఉన్నప్పుడు జ్ఞానము అనేటువంటి ఒక దీపాన్ని వెలిగించేది గురువే ఆ మాకు తెలుసులేండి పుస్తకాలు చదివాము పరిజ్ఞానం ఉన్నది మా తాత సూపర్ మ్యాను మా నాన్నగారు హీరో నేను ఇంకా సూపర్ మ్యాన్ని అని మనం అనుకోకూడదు గురువు అనేటువంటి వారు ఎవరి బుద్ధి అనుసారంగా వాడకు తప్పుతాడు బలవంతంగా శుశ్రూష చేసి బలవంతంగా గురువుగారిని పిండుకు తినేటువంటి వారు శిష్యులు కాదు అలా మీకు గురువుగారి దగ్గర నుంచి ఏ విషయం తెలిసినా మీరు కాగుతున్నటువంటి నూనెలో పడ్డట్టే ఎందుకంటే ఇష్టముతో గురువు చెప్పలేదు ఎవరికో చెప్పుంటారు గురువు గారు అది మీరు చేస్తున్నారు అందరికీ ఒక రకంగా ఉండదు గురు ప్రేమ మాత్రము అందరి మీద ఒకే రకంగా ఉంటుంది అటువంటి గురువులకి స్మరణ చేసుకోవాలి వ్యాస జయంతిగా మనం దీన్ని చేస్తూ ఉంటాం ఈ రోజున వ్యాస పూజ చేయటము యతీశ్వరులు వారి యొక్క జీవితములో దీనిని పుట్టినరోజుగా చేసుకుంటూ ఉంటారు యతీశ్వరుడు ఒక జన్మదినోత్సవం అంటారు చూసారా వాళ్ళు సన్యాసం తీసుకున్నప్పటి నుంచి వాళ్ళు ప్రతి సంవత్సరము పుట్టినట్టు ఈ వ్యాస పౌర్ణిమ గురు పౌర్ణిమ నుంచి వారు నాలుగు మాసాల పాటు చాతుర్మాస్య వ్రతదీక్షను చేస్తారు తద్వారా వారు పరమాత్మకి మరింత సన్నిధికి చేరుకుంటారు మనము గురు సన్నిధికి ఒక్క అడుగు కూడా చేరలేము ఎందుకంటే పొద్దున వెళతాం టకటక్ ఆయన దర్శనం చేసుకుంటాం ఆయనకి అది ఇచ్చి గురువు గురుగారు అని వెళ్ళిపోతాం శుశ్రూషయా ఇటువంటివి ఈ సందర్భంలో కుదరదు కాబట్టి ప్రస్తుతం ఉన్నటువంటి కాలమానాల పరిస్థితుల్లో బిజీ లైఫ్లో మనం చేయలేం కాబట్టి ఆమిత్యము వ్యాస పౌర్ణిమకైనా గురు సన్నిధిలో కాసేపు ఉండాలి గురువు శుశ్రూష చేయాలి గురువు యొక్క బట్టలు ఉతికిన గురువు యొక్క సన్నిధిలో ఉన్న గురువు చదివేటప్పుడు విన్నా గురువు ధ్యానం చేసేటప్పుడు పక్కన ఉన్నా గురువుగారు పూజ చేసుకునేటప్పుడు ఉన్నా ఎంతో పుణ్యాన్ని పొందవచ్చు అదే మనకి జ్ఞానాంధకారాల నుంచి బయటికి తెస్తాం అటువంటి రోజు ఏదైనా ఉంది అంటే అది జూలై ఇరవై ఒకటో తారీఖు ఆదివారము వ్యాస పూర్ణిమ ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా మీ గురువులను దర్శించి వారికి పండ్లు వస్త్రములు వారికి కావాల్సినటువంటి సామాగ్రిని సమర్పణ చేయండి ఏదో గురువుగారు అని ఊరికూర్కనే పిలవటం కాదు కదా మనము ఒకళ్ళని గురువుగా ఎంచుకుంటే మనల్ని చీకట్లో నుంచి వెలుతురులో తీసుకెళ్తారు అందరినీ ఎంచుకుంటే తీసుకెళ్ళరు ఒక్కళ్ళనే గురువు ఉండాలి ఆ ఒక్క గురువుకి ఎంతమంది గురువులైనా ఉండొచ్చు దత్తాత్రేయుడు చెప్పాడు అనేక మంది గురువులని ఆ గురువులు అన్నీ కూడా ఒక గురువు తాటికి వస్తారు కాబట్టి గురువుని పూజించే రోజు ఏదైనా ఉంది అంటే అది వ్యాస పూర్ణిమ మన కర్మలని కలిగేస్తుంది మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది మీరందరూ గురు పౌర్ణమి రోజున మీ మీ గురుదేవులని స్మరణ చేసుకుంటారని భావిస్తున్నాను జై శుభంకరి